మార్కెట్లో కిలో అరటి పండ్లు కొనాలంటే 70 రూపాయలకు తక్కువ లేదు. అదే ఆరుగాలం చెమటోడ్చి పండించిన రైతు అమ్మాలంటే కిలో 8 రూపాయలకు మించి కొనడం లేదు. అరటి ధరలు అంతగా పతనమయ్యాయి. కనీసం పెట్టుబడులు కూడా దక్కే పరిస్థితి లేక రైతులు దిగాలు చెందుతున్నారు.
ఏలూరు జిల్లాలో అరటి రైతులు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. గతేడాదితో పోలిస్తే ఈసారి అరటి ధరలు దారుణంగా పడిపోయాయి. గతేడాది టన్ను 15,000 నుంచి 17,000 రూపాయల వరకు పలుకగా ఈ ఏడాది 11,000కు మించి కొనే నాథుడే లేడు. అరటి గెలలు తెంపితే గిట్టుబాటు ధర లేదు. చెట్టుకి అలాగే ఉంచితే పాడైపోతాయి. చేసేదేమీ లేక అయినకాడికి గెలలు కోసేస్తున్నారు.
15 రూపాయలు మార్కెట్ ఉంటే ఏదో కష్టపడిన దానికి ఫలితం ఉంటుందండి. 15 లోపు ఉన్నప్పుడు ఏం గిట్టుబాటు కాదండి. మరి సంవత్సరం బారున 12 నెలలు పోసేయాలి కదండి. శనివారం అయితే 8 రూపాయలండి. ఏదో కొంచెం కదిలింది 10, 11 అంటున్నారు ఇవాళ. సరిపోదండి, మరి ఆపలేం కదా. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు ఎంతకాయ వేస్ట్ పోయిందో. మరి 4 రోజుల నాడు కొయ్యాల్సిందండి, రేట్ లేదని కొయ్యలేదు. మరి ఎంతకా వేస్ట్ అయిపోతుంది, అదంతా వేస్టే కదా. మీ ముందు 100 కేజీలు అవతల పోసారు కదా. 100 కేజీలు అంటే మరి 1500 పోయినట్టే కదండి.
విపరీతమైన ఎండలు, దానికి తోడు అధిక మాసం, మూఢం కారణంగా శుభకార్యాలకు ముహూర్తాలు లేకపోవడం అరటి డిమాండ్ను దెబ్బతీసింది. ఇతర రాష్ట్రాల్లో సాగు విస్తీర్ణం పెరగడం కూడా అరటి ధర పతనానికి కారణమని రైతులు అభిప్రాయపడుతున్నారు.
వేసవకాలం ముహూర్తాలు గట్రా లేవు, దాని గురించి కొంచెం డల్గా ఉందండి మార్కెట్. ప్రతి సంవత్సరం అది అట్లీస్ట్ 400 ఉండేదండి గెల. ఇప్పుడు ఇక్కడ మనకి 300 లోపు 270 అలా కట్టుక బడి పట్టుకెళ్తున్నారు.
అరటికి పెట్టుబడి ఖర్చులు ఎకరాకు సుమారు 1.5 లక్షల వరకు అవుతున్నాయి. కౌలు రైతుకైతే 2 లక్షల వరకు అవుతోంది. మార్కెట్ ఇంత దిగాలుగా ఉంటే మిగిలేది అప్పులేనని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరానికి 25,000 నుంచి 30,000 దాకా కౌలు ఉందండి. పెట్టుబడి వచ్చేసి ఎకరానికి ఏనంగా లెక్కేసుకున్నా తక్కువలో తక్కువ అనుకున్నా 50,000 అయిద్దండి. అరటికి వచ్చేసి కర్ర కట్టడం కాకుండా పేడ పోయాలి, పైపాట్లు ఉంటాయి, మందులు ఉంటాయి, స్ప్రేయింగ్లు ఉంటాయి, డ్రిప్ వేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. మొత్తం ఎకరానికి వచ్చేసి కౌలుతో 1,00,000 అయిపోద్దండి. కర్ర కాకుండా కర్ర కట్టకపోతే అరటి అనేది వేస్ట్. కర్రకు 100 రూపాయలు పడిపోతుంది ఓన్లీ కర్ర కొనటానికి. ఎదురు కర్ర కట్టడానికి వచ్చేవాడు కర్ర 15 రూపాయల దాకా పడుతుంది కూలి. కర్ర కడటానికి కానీ అరచెట్టుకి కానీ గెల మనం తయారయ్యేవాడికి ఇంచుమించు 150 నుంచి 170 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక చెట్టుకు వచ్చి. దానికి 100 రూపాయలు అమ్మితే ఏమొస్తుందన్న, చెట్టుకు వచ్చి 60-70 రూపాయలు అక్కడే మైనస్గా పడుతుంది. నీడు పోయిన సీజను యాక్చువల్గా చెప్పాలంటే 200 నుంచి 300 దాకా వచ్చింది. కొంచెం పర్లేదులే ఖర్చులను వస్తలే అని చెప్పి 7 ఇంకో 4 ఎకరాలు పెట్టాను. అరటి అనేది రూపాయి అనేది రైతు వారీగా పెట్టుబడులు కూడా వస్తాయి రావా అనే పొజిషన్కి వాళ్ళు వచ్చేసింది.
అరటి ధరల్లో హెచ్చుతగ్గులు సాధారణమే అయినా ధరలు పతనమైనప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకుని గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు. తెలుగుదేశం హయాంలో రాయితీపై డ్రిప్ పరికరాలు అందించేవారు. వైకాపా సర్కారు అవన్నీ ఎత్తేయడంతో పెట్టుబడుల భారం పెరిగిపోతోంది.